భద్రాచలంలోని అశోక్ నగర్ కొత్త కాలనీ నందు ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం శాఖ సంయుక్త నిర్వహణ మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పేదలకు ఉచితంగా వైద్యం అందించాలనే ఉద్దేశంతో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. డాక్టర్ కమలా రాజశేఖర్ని అలాగే డాక్టర్ శ్రీకాంత్ని అభినందించారు. అనంతరం కాలనీ వాసులు ఈ యొక్క మెగా వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, లయన్స్ క్లబ్ సభ్యులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన హరిచంద్ర నాయక్ గారు కానీ, వెంకటరెడ్డి గారు కానీ, నారాయణ గారు కానీ, అదేవిధంగా మా మామ, అదేవిధంగా మన చారి గారు, దేశపు గారు, చారి గారు, అందరూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కాలనీవాసులందరికీ మంచి కార్యక్రమం లయన్స్ క్లబ్ వారు ఇదే కాకుండా గతంలో కూడా అనేక కార్యక్రమాల్లో మేడం గారు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అయిన తర్వాత క్యాన్సర్ క్యాన్సర్ స్క్రీనింగ్ మన హరిచంద్ర నాయక్ గారు కానీ, వెంకటరెడ్డి గారు కానీ, నారాయణ గారు కానీ, అదేవిధంగా మా మామ, అదేవిధంగా మన చారి గారు, దేశపు గారు, చారి గారు, అందరూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.